జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్. రావాలి, బైకులు ముందుకు రావాలి, కావాలి, రథం కూడా. ఓ బాబు, డీజే డీజే పంపను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కావాలి, రథం కూడా. ఓ బాబు, డీజే డీజే పంపను. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్. రావాలి, బైకులు ముందుకు రావాలి, కావాలి, రథం కూడా. ఓ బాబు, డీజే డీజే పంపను. జై శ్రీరామ్. రావాలి, బైకులు ముందుకు రావాలి, కావాలి, రథం కూడా. ఓ బాబు, డీజే డీజే పంపను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ భక్తులకు, హనుమ భక్తులకు హనుమాన్ ర్యాలీ సందర్భంగా స్వాగతం పలుకుతుంది హిందూ చైతన్య వేదిక. గత 4 సంవత్సరాలుగా హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తూ వేలాది మంది యువతీ యువకులు ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేస్తూ ఉన్నారు. హనుమంతుల్లోని భక్తి, హనుమంతుల్లోని శక్తి, హనుమంతుల్లోని సమర్పణ గుణం యువతీ యువకులకు అబ్బే విధంగా చూసి రమ్మంటే కాల్చొచ్చాడు ఆనాడు హనుమంతుడు. అదేవిధంగా ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా కానీ హిందూ సంస్కృతి పైన కానీ హిందూ ధర్మం పైన కానీ గ్లాని కలిగిన దాడి కలిగిన సమైక్యంగా ఎదుర్కొంటామని చెప్పి హనుమంతుని శక్తితో, హనుమంతుని యుక్తితో, హనుమంతుని భక్తితో హిందూ సంస్కృతి సంరక్షణ కోసం యువతి యువకులు ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉండాలనేటువంటి సందేశాన్ని యువతి యువకులకు ఇచ్చేదానికోసం ఈరోజు దేశం మొత్తం పైన హిందూ చైతన్య వేదిక తరపున ఈ హనుమంతుని జయంతికి ఒక వారం ముందు, వారం లోపల ఈ 15 రోజుల్లో బైక్ ర్యాలీలు చేపట్టడం ద్వారా హిందూ యువతి యువకుల్ని చైతన్యపరిచే కార్యక్రమాన్ని హిందూ చైతన్య వేదిక తీసుకున్నది. రాబోయే రోజుల్లో ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ హిందుత్వానికి గ్లాని కలిగితే కేవలం బైక్ ర్యాలీలప్పుడే కాదు యువతి యువకులు బయటకు వచ్చేది. హిందుత్వానికి గ్లాని కలిగితే, హిందూ విగ్రహ హిందూ దేవీ దేవతలకి కానీ గ్లాని కలిగితే, హిందూ రథాలను తగలబెట్టే పిచ్చి పనులు కానీ చేస్తే ఇక మీదట హిందూ యువతి యువకులు సహించరని శక్తి ప్రదర్శన చేయటమే కాదు, అటువంటి వారికి తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ విధంగా హిందూ యువతి యువకుల్ని చైతన్యపరిచే దానికోసం హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హనుమాన్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. హనుమాన్ ర్యాలీ యొక్క ఉద్దేశము హిందూ సంస్కృతిని కాపాడుకోవడం మాత్రమే. హనుమాన్ ర్యాలీ యొక్క ఉద్దేశము హిందూ ధర్మాన్ని కాపాడుకోవటం. హనుమాన్ ర్యాలీ యొక్క ఉద్దేశము ఈ దేశ సంస్కృతి సభ్యతలను కాపాడుకోవటం మాత్రమే. ఎవరికి వ్యతిరేకంగా చేసేది కాదు హనుమాన్ ర్యాలీ. హనుమాన్ ర్యాలీ హనుమంతుని శక్తిని, హనుమంతుని భక్తిని, హనుమంతుడు శ్రీరామచంద్రుడు ఎడల సమర్పించినటువంటి ఆ గుణాన్ని సమాజానికి తెలియజేసే దానికోసం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాబట్టి హనుమాన్ భక్తులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని చివరి వరకు కూడా ఉండి జయప్రదం చేయవలసిందిగా హిందూ చైతన్య వేదిక నుంచి మేము కోరుకుంటున్నాము. భారత్ మాతాకి.